అందరికీ నమస్తే అండి. మా జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా సరే ఇట్టే దొరికేస్తాడు. నిన్న తన కార్యకర్తల సమావేశంలో ఈ అరవ శ్రీధర్ గురించి ఉద్దేశించి మాట్లాడిన వీడియో మనందరం చూసాం కదా. దాని మీద సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. గోరంట్ల మాధవ్ వీడియో ఒకటి, వీడియో అంటే వీడియో కాదు ఫోటో, అలాగే అంబటి రాంబాబు ఆడియో ఒకటి, తర్వాత అనంతబాబు సంబంధించిన ఆ ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా జత చేసి విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. నీ హయాంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా నీ పార్టీ నాయకులు చేసిన చండాలం గురించి ఏ రోజు ఎందుకు స్పందించలేదు? వాళ్ళపైన పార్టీ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు కదా, ఇవాళ వచ్చి నువ్వు నీతి కబుర్లు చెప్తున్నావా అని చెప్పేసాను. ఒకసారి నిన్నేం మాట్లాడాడు కూడా వినిపిస్తాను అంటే
జంగల్ రాజ్యం అంటే ఇది కాకపోతే ఇంక ఏ రాజ్యం ఇది అని చెప్పి ఆశ్చర్యం కల్పించే విషయాలు. నిజంగా ఈ బరితెగింపు అన్నది, ఈ విచ్చలవిడితనం అన్నది నిజంగా ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యేలు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వాళ్ళంతా ఏ స్థాయిలోకి వెళ్ళిపోయినారంటే నిన్న ఈరోజు పేపర్లో చూసాను, కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్, అదే మనిషేనా అసలు ఇది ఎమ్మెల్యేనా అనిపిస్తుంది నాకు.
అవును. <laughs>
అసలు ఈ అరవ శ్రీధర్ అనేవాడు ప్రభుత్వ ఉద్యోగి అయిన ఒక అమ్మాయిని భయపెట్టి, బెదిరించి, రేప్ చేసి, హెరాస్ చేసి స్వయంగా ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఏకంగా సాక్ష్యాలు ఆధారాలు సహా బయట పెట్టారు. ఆమదాల వలస ఎమ్మెల్యే ఇంకోడు కూన రవికుమార్, ఈయన ఈయన గారి వేధింపులు.
సరే, ఈ నీకు ఎలాగో ఉన్న పోయే కాలమే, వాడు కూడా ఎలాగంటావు, తప్పులేదు. అరవ శ్రీధర్ని తిట్టడంలో తప్పులేదు, నిజంగా మనిషి కాదు. ఒక ఎమ్మెల్యే అయి ఉండి, ప్రజానాయకుడు ఒక ఎమ్మెల్యే అయి ఉండి అలాంటి పనులు చేయడం తప్పే. కానీ ఇవాళ వచ్చి నువ్వు నీతులు చెప్తుంటే మాకు నవ్వుతుందన్న. అంబటి రాంబాబు పైన ఎలాంటి చర్యలు తీసుకున్నావు? గోరంట్ల మాధవ్ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నావు నువ్వు? అలాగే అనంతబాబు పైన ఎలాంటి చర్యలు తీసుకున్నావు? నీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు ఇంకా బూతులు మాట్లాడేవాళ్ళు, నీ పార్టీ నాయకులు ఉన్నారు. అక్కడ దాకా ఎందుకు, మంత్రి హోదాలో ఉండి రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, కొడాలి నాని కావచ్చు, కొంతమంది నాయకులు కావచ్చు, మాట్లాడితే మహిళలను ఉద్దేశించి పచ్చి బూతులు మాట్లాడేటోళ్ళు, వాళ్ళపైన నువ్వు ఎలాంటి చర్యలు తీసుకున్నావో చెప్పి ఇక్కడికి వచ్చి అరవ శ్రీధర్ని ఎన్ని రకాలుగా విమర్శించినా బాగుండేది. విమర్శించొద్దనట్లా, నువ్వు విమర్శించడం తప్పు అని అనట్లా. మన కింద మచ్చెట్టుకొని మన పార్టీలో ఎంతమంది పోరంబొగ్గలు పెట్టుకొని నువ్వు పది మందికి ఉపన్యాసాలు చెప్పకూడదు అంటున్నాను. ఏం చేసావు నువ్వు? అంబటి రాంబాబు పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదుగా. గోరంట్ల మాధవ్ని ఏం చేసావు? సిగ్గు కూడా చెప్పుకుంటేనే అంత పబ్లిక్గా దొరికేసిన తర్వాత కూడా పార్టీ నుండి సస్పెండ్ చేయకుండా ఎలాంటి చర్యలు తీసుకోకుండా మళ్ళీ రీసెంట్గా రోజాతో పాటు అధికార ప్రతినిధిగా నియమించారు పార్టీలో. అవునా? మరి దానికి ఎవరు సమాధానం చెప్తాడు? అంబటి రాంబాబు ఆడియో కాల్ బయటకు వచ్చిన తర్వాత మంత్రి పదవి ఇచ్చావు. అనంతబాబు వీడియో బయటకు వచ్చిన తర్వాత ఏదో ఒక మా ఒక పార్టీ కార్యక్రమంలో మీకే ఇలాంటిదే అది కూడా ఏదో ఒక సమావేశం పెట్టుకున్నారు. అందులో అనంతబాబు కనప కనబడగానే పరిగెట్టుకెళ్ళి కౌగులించేసుకున్నారు. మరి ఇది ఎక్కడ దరిద్రం? అవి అవన్నీ కూడా అశ్లీలత కాదా?
వాళ్ళు మాట్లాడుతూ కొంతమంది పేటీఎం వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. గోరంట్ల మాధవ్ విషయంలోని, అంబటి రాంబాబు విషయంలోని, లేదంటే అనంతబాబు విషయంలోని అటుపక్క నుంచి మహిళలు ఎవరో వచ్చి కంప్లైంట్ ఇవ్వలేదని చెప్పేసి అని మాట్లాడతారు. కంప్లైంట్ ఇవ్వకపోతే మరి చేసిన రొచ్చి ఏంటి? కంప్లైంట్ ఇవ్వకపోతే గొడ్లు ఇప్పుకొని తిరిగితే ఓకేనా? ప్రజాప్రతినిధులు అయ్యుండి కంప్లైంట్ ఇవ్వలేదు కదా, గొడ్లు ఇప్పుకొని తిరిగితే తప్పేంటని మాట్లాడతారా? మరి అవి వేధింపులు కాదా? ఆ రోజు మీరు ఉన్నారు కాబట్టి మీకు భయపడి ఈ పిచ్చినా కొడుకులు మమ్మల్ని ఏం చేస్తారో అని చెప్పేసి అని భయపడి ఆ రోజు ఎవరో కంప్లైంట్ ఇవ్వలేదు. అన్న నువ్వు దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడమాకు. ఇంకా చాలా మాటలు మాట్లాడాడు. మద్యం గురించి మాట్లాడాడు, ఇసుక గురించి మాట్లాడాడు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డితో సహా మద్యం గురించి, ఇసుక గురించి అస్సలు మాట్లాడొద్దన్న. ఏం చేశారు ఐదేళ్ళు? మద్యాన్ని విచ్చలవిడిగా ప్రభుత్వమే అమ్మేస్తుందని చెప్పేసి అని ప్రభుత్వం మద్యం దుకాణాలు తెరిచేసి ఇష్టం వచ్చిన బ్రాండ్లన్నీ అమ్మావు కదా. బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ బ్రాండ్లని, ఊరు పేరు లేని బ్రాండ్లన్నీ తీసుకొచ్చి అధిక ధరలకి విక్రయించి సొమ్ము చేసుకున్నారు కదా. డిజిటల్ పేమెంట్లు లేకుండా. డిజిటల్ పేమెంట్లు పెట్టావా? లేదు, ఓన్లీ క్యాషే. ఎందుకు తీసుకున్నారు ఓన్లీ క్యాషే? మనం తినేస్తానికి, మనం నొక్కేస్తానికి బాగుంటుంది కాబట్టి ఓన్లీ క్యాష్ తీసుకొని కోట్ల రూపాయలు దండేసుకున్నారు. ఇంక ఇసుక గురించి ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన లేదన్న, ప్రతి ఒక్కడు తిట్టుకోవడమే. సామాన్య ప్రజల కానించి అందరూ తిట్టుకోవడమే. ఇవాళ వెళ్ళి అడుగు, ఊర్లలోకి వెళ్ళి అడుగు, ఇసుక కొరత ఎక్కడా లేదు, ప్రజలు ఎక్కడా కూడా ఇబ్బంది పడట్లేదు. ఇసుక ర్యాంపుల్లో ఫ్రీగా దొరుకుతుందన్న ఆ ట్రాక్టర్ కిరాయో లేదంటే ఆ లారీ కిరాయో ఏదైతే ఉందో ఆ కిరాయి మాత్రమే భరించాల్సిన పరిస్థితి. ఆ కిరాయి ఖచ్చితంగా ఇవ్వాల్సింది ఎవరన్నా అంతే. లేదు మన దగ్గర బండి ఉంటే ఫ్రీగా తెచ్చుకుంటాను నేను. లారీకి కిరాయి కూడా ప్రభుత్వాలు ఇవ్వవు కదా. నన్ను పిచ్చి కాకపోతే నాకు అర్థం కావట్లా. నువ్వు ఇచ్చావా గతంలో? నువ్వు టెన్ టైర్ బండి ముప్పై వేలకు నలభై వేల రూపాయలకి అమ్ముకున్న రోజులు అవి. సిగ్గుపడన్నా కాస్త. నువ్వు ఇలాంటి ఉపన్యాసాలు పది మందికి చెప్పకూడదు. నువ్వు ఏదైనా మాట్లాడితే, నువ్వు ఏది మాట్లాడినా సరే అది బూమరాంగ్ అవుద్ది. నీకే తిరిగి తిరిగి నిన్నే ట్రోల్ చేస్తున్నారు వాళ్ళ. సోషల్ మీడియా ఒకసారి చూడు, భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. వీళ్ళ విషయాల్లో ఎప్పుడూ స్పందించని జగన్మోహన్ రెడ్డి ఇవాళ పరిగెట్టుకుని వచ్చేసాడండి. అక్కడ దాకొద్దు, మన రిపబ్లిక్ డే జరిగింది కదా, జెండా వందనం కార్యక్రమం చేసావా? జాతీయ జెండా ఎగరేసావా? ఆ రోజు రాలా, ఆ రోజు చాలా బిజీ. అరవ శ్రీధర్ విషయం పైన స్పందించడానికి బెంగళూరు నుంచి ఎగేసుకొని వచ్చేసాడు. ఇది ఎక్కడ దిక్కుమలుతానో మాకు అర్థం కావట్లా. మాట్లాడితే జనం అందరూ కూడా మనం రావాలని చెప్పేసి మళ్ళీ కోరుకుంటున్నారని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు. ఎవడో కోరుకుంటలా, ఎవడో అనుకుంటలా నువ్వు రావాలని, నువ్వు వస్తే ఏదో చేసేస్తావని చెప్పేసి. ఇంక ఈ డైలాగులు తగ్గించేస్తే బాగుంటుందన్న. ముందు పార్టీ పరంగా నీ పార్టీలో ఉన్న బోగ్గాల్ని సస్పెండ్ చేసి ఆ తర్వాత అరవ శ్రీధర్ గురించి మాట్లాడతావో, కోన రవికుమార్ గురించి మాట్లాడతావో, లేదంటే ఏదో రెండు మూడు పేర్లు చెప్పావు కదా వాళ్ళ గురించి మాట్లాడతావో మాట్లాడు. ఈ పార్టీలో నాయకులు కిందన పెట్టుకొని, మన కిందన పెట్టుకొని వాళ్ళకు పార్టీలో హోదా కల్పించి అధికార ప్రతినిధులనో లేదంటే అంబటి రాంబాబు అయితే గుంటూరు జిల్లాకు అధ్యక్షుడు అనుకుంటా. నువ్వు వచ్చి అక్కడ నీతులు చెప్తూ ఉంటే నవ్వు వస్తుంది. ఈ మాటలు వద్దన్న, ఈ మాటలు కట్టిపెట్టేస్తే బాగుంటుంది. జనాలు ఎవరు కూడా మరీ అంత పిచ్చోళ్ళు కాదు. నువ్వు వచ్చి ఇక్కడ ఉపన్యాసాలు చెప్పగానే జనాలు నమ్మడానికి, అది బాగా గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.